2025 SSC ఫలితాల్లో గీతాంజలి ఒలంపియాడ్ విద్యా సంస్థలు విజయ కేతనాన్ని ఎగరేశాయి. తెలంగాణ రాష్ట్రంలో ఐదవ ర్యాంకు సాధించి తన స్థానాన్ని సుస్థిరం చేసుకుంది. వెస్ట్ మారేడుపల్లికి చెందిన ఆయుష్ 594 మార్కులతో ఐదవ ర్యాంకు సాధించాడు. ఈ సందర్భంగా స్కూల్ చైర్మన్ పుట్టి శ్రీనివాసరావు మాట్లాడారు. మా విద్యా సంస్థ నుండి తెలంగాణ రాష్ట్రంలోని ఐదవ ర్యాంకు సాధించడం మాకు చాలా ఆనందంగా ఉందని, ఈ విజయం కారకులైన స్కూల్ టీచర్స్, విద్యార్థుల వారి తల్లిదండ్రులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. క్రమ పద్ధతిలో ఉపాధ్యాయులు విద్యార్థులకు అందజేసినటువంటి క్రమబద్ధమైన పాఠ్య ప్రణాళిక ఉత్తమ ఫలితాలు సాధించేందుకు ఎంతగానో దోహదపడ్డాయని తెలిపారు.
గీతాంజలి విద్యా సంస్థలు ఐఐటి ఫౌండేషన్తో పాటు స్టేట్ లెవెల్లో ఐదో ర్యాంకు సాధించిన మార్కులు సాధించాము, 594 మార్క్స్. ఈ మార్క్స్తో పాటు గీతాంజలిలో చదివిన ప్రతి విద్యార్థికి ఫస్ట్ క్లాస్, అందరికీ ఫస్ట్ క్లాస్ వచ్చింది. ఐఐటి ఫౌండేషన్తో పాటు 594 సాధించడం అనేది ఇది ఫస్ట్ ర్యాంకు ఏదైతే ఎస్ఎస్సిలో ఫస్ట్ ర్యాంక్ సాధించిన దానికన్నా ఎక్కువ ఐఐటి ఫౌండేషన్తో పాటు 594 మార్క్స్ సాధించడం అనేది ఫస్ట్ ర్యాంకు సాధించిన దానికన్నా ఎక్కువ. ఈ ఫిఫ్త్ ర్యాంకు ఫౌండేషన్తో పాటు వచ్చిన ర్యాంకు, దానితో పాటు గీతాంజలి విద్యార్థులు 100కి 100 మార్కులు చాలామంది విద్యార్థులు సైన్సెస్లోను, మ్యాథమెటిక్స్లోను, ఇంగ్లీష్లోను సాధించారు. ఇది గీతాంజలి యొక్క విద్యా విధానానికి, అలానే ఒలంపియాడ్ విద్యా విధానం ద్వారా ఈ గొప్ప ఫలితాలు సాధించడం అనేది మా అందరికీ, మమ్మల్ని నమ్మి చదువు గీతాంజలి ఒలంపియాడ్ స్కూల్స్లో చదువుతున్న విద్యార్థులకి ఇదంతా కూడా గొప్ప ఇదిగా భావిస్తూ thank you.
నిర్మించిన మా గీతాంజలి విద్యా సంస్థలు ఇంతింతై వటుడింతై అన్నట్లుగా మన తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ఇండియా మొత్తం కూడా వివిధ శాఖలుగా అభివృద్ధి చెందింది. అండ్ ప్రతి సంవత్సరం కూడా చాలా అద్భుతమైన ఫలితాలు సాధిస్తూ ఐఐటి ఒలింపియాడ్ అండ్ నీట్ ఫౌండేషన్తో పాటు SSC రిజల్ట్స్లో కూడా చాలా మంచి ఫలితాలను చూపిస్తున్నాం ప్రతి సంవత్సరము. అండ్ NEP 2020 కూడా మేము అడాప్ట్ చేసుకొని ప్రతి స్కూల్లో కూడా సిబిఎస్ఈ కరికులంకి ధీటుగా ప్రతి స్టూడెంట్ కూడా హోలిస్టిక్ డెవలప్మెంట్ ఉండేటట్టుగా మా విద్యార్థులను తీర్చిదిద్దుతున్నాము. అండ్ చాలా గర్వంగా చెప్పుకోదగిన విషయం ఏంటంటే, మా గీతాంజలి యొక్క విద్యా సంస్థల్లో అన్ని రకాల కరికులంలు కూడా మేము ప్రతి స్టూడెంట్కి కూడా అందిస్తున్నాము. అండ్ ఈ సంవత్సరం మేము చాలా గర్వంగా చెప్పుకోదగిన విషయము, ఒక స్టూడెంట్ ఒక ఐఐటి ఫౌండేషన్ తీసుకుంటూ ఏ విధమైన స్ట్రెస్ లేకుండా హాలిస్టిక్ డెవలప్మెంట్తో పాటు 594 మార్కులు సాధించి తన యొక్క అద్భుత విజయాన్ని సాధించాము. దీనంతటికీ కారణమైన మా విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు, అధ్యాపకులకు అండ్ అధ్యాపకులకు అందరికీ కూడా అండ్ మా చైర్మన్ పి శ్రీనివాసరావుకి అందరికీ కూడా, శ్రీనివాసరావు గారికి మా అభినందనలు తెలుపుకుంటున్నాము. అండ్ స్టేట్ ఫిఫ్త్ ర్యాంక్ సాధించినందుకు మేమందరం కూడా చాలా గర్వపడుతున్నాము. అండ్ ఈ మా యొక్క జర్నీలో మాకెంతో తోడ్పాటు అందిస్తున్న మా తల్లిదండ్రులందరికీ కూడా మా ధన్యవాదాలు. Thank you.
The reason behind my success is the curriculum schedule of our school and also the schedules which were executed and implemented successfully. Our teachers and principal ma'am, chairman sir, they supported us a lot, and also there were every curriculum activity implemented successfully. So this is only, and also we had the proper support of teachers. Their explanation is too good. This is the reason behind my success. So I'm Ayush Nani. I'm studying in Gitanjali High School, West Marredpally. I'm studying from nursery in this school, and I got 5th rank in the state. So this school is better for like teaching purposes. The teaching is so good, and the teachers, they explain so proper in a proper way. So that's why I was able to achieve 5th rank in the state.